నమస్తే, K twenty four news. Nalgonda జిల్లా నార్కెట్పల్లి పట్టణ కేంద్రంలో పలువురు వ్యాపారాలు తమ షాపులను స్వచ్ఛందంగా మూసివేశారు. మార్వాడి హఠావో తెలంగాణ బచావో కార్యక్రమంలో భాగంగా శుక్రవారం వారు బంద్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్షుడు బోడ వెంకన్నగౌడ్ మాట్లాడుతూ, మేము మార్వాడి వ్యాపారులకు వ్యతిరేకులము కాదు, కానీ ప్రజలకు నాణ్యమైన వస్తువులు అందించాల్సిన బాధ్యత వారిపై ఉందని అని అన్నారు. ఈ కార్యక్రమంలో పల్లేరు నాగరాజు, గుప్తా రవి, గుప్తా అజయ్ కుమార్ గౌడ్, పసునూరి పృథ్వీ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
ఓయూజేఏసీ పిలుపు ప్రకారం మార్వాడి గో బ్యాక్ బంద్ ఈరోజు నార్కట్పల్లిలో అధ్యక్షుడు తరపున అన్ని వ్యాపారస్తులు సహకరించి, బంద్కు సహకరించిన అన్ని వ్యాపారస్తులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మా మా నార్కట్పల్లి ప్రజలు కూడా మార్వాడీలు కాకుండా లోకల్ వ్యాపారులు మన ఊరి మన దుకాణం మన దుకాణం మన ఊరి అనే ఒక నిదానాన్ని తీసుకొని లోకల్ వ్యాపారస్తులని, లోకల్ కుల వృత్తులని కుల వృత్తులని పెంపొందించాలి, ప్రోత్సహించాలని కోరుకుంటున్నాము.
మన దుకాణం ఓనర్స్ కూడా
ఈ మార్వాడి వాళ్ళు రావడం వల్ల మనం.
ఆగస్టు ఇరవై రెండు ఓయూ జేఏసీ పిలుపు మేరకు మార్వాడి గో బ్యాక్ ఉద్యమాన్ని స్టార్ట్ చేసి ఈరోజు నార్కెట్పల్లిలో షాపుల వాళ్ళు మేము బంద్ చేస్తాం, మేము బంద్ చేస్తామని స్వచ్ఛందంగా వచ్చి ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి ప్రతి ఒక్కరూ మాతో కలిసి నడిచి అందరూ ఒక పని చేయడం జరిగింది. ఎవరైనా మార్వాడి వాళ్ళు అమ్మే వస్తువులన్నీ డూప్లికేట్ ఉండడం వల్ల వాళ్ళు వేరే షాపుల కంటే రేట్ తక్కువ అమ్మడం జరుగుతుంది. ఎక్కువ పెట్టుబడి షాపులలో పెట్టి తక్కువ లాభంతో కాకుండా ఫస్ట్ తక్కువ లాభంతో చేసి మనకు తెలిసిన వస్తువులు పక్క షాపులలో దొరికే వస్తువులకు మాత్రమే తక్కువ రేటు ఉంటుంది. వాళ్ళ దగ్గర దొరికే వస్తువులు సపరేట్ ఉంటాయి. ఆ వస్తువులకు మాత్రం విరివిగా రేటు తీసుకొని ప్రజలని మోసం చేస్తారు. ప్రజలకు ఒక
ఈరోజు మార్వాడి గో బ్యాక్ అనేటువంటి నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా బంద్ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా మన నల్లగొండ జిల్లా నార్కట్పల్లి మండలం కూడా మన షాప్ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, బోడవెంకన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు నార్కట్పల్లిలో స్వచ్ఛందంగా సంపూర్ణంగా బంద్ కార్యక్రమం విజయవంతం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మార్వాడి వ్యవస్థ, కార్పొరేట్ వ్యవస్థ, ఇలా ఈ వ్యవస్థలు రావడం వల్ల మన చేతి వృత్తులు, కుల వృత్తులు, దళిత దళిత బిడ్డలు కూడా ఈరోజు చెప్పుల వ్యాపారంలో కూడా ఈ మార్వాడి వాళ్ళు ఈ షాపు.
స్థానికులు ఎవరు పని చేయకుండా మన మన కాడి వర్కర్లని ఒక్కరిని కూడా పెట్టుకోకుండా ఓన్లీ మార్వాడి రాజస్థాన్ నుంచి తీసుకొచ్చి పెట్టడం వల్ల ఇక్కడ జీవనోపాధి మన ఊరు మన దుకాణానికి జీవనోపాధి కోల్పోతున్నాం. కాబట్టి మనం ఈ నినాదాన్ని ఎంచుకోవడం జరిగినది. మార్వాడి వాళ్ళు, రాజస్థాన్ వాళ్ళు ఏమున్నా అక్కడికి వెళ్ళి వర్కర్లను తెచ్చుకోవడం వల్ల మనకి ఎలాంటి ఉపాధి కానీ సంపద కానీ మనకు మన గ్రామానికి కానీ మన మండలానికి కానీ ఎలాంటి సంపద కానీ రాదు. దీనివల్ల మార్వాడి గోబ్యాక్ అనే నినాదాన్ని ఎంచుకొని ఈరోజు మేము నార్కట్పల్లి మండలాన్ని కాపాడుకుంటున్నాం. ఇందుకు అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాం.